జగిత్యాల పట్టణంలోని జ్యోతి హై స్కూల్ లో ప్రొఫెషన్ డే పేరిట కార్యక్రమం నిర్వహించారు కార్యక్రమాన్ని పాఠశాల డైరెక్టర్ బిఆర్ హరిచరణ్ జ్యోతి ప్రజలతో ప్రారంభించారు కార్యక్రమానికి జిల్లా ట్రస్ట్ అధ్యక్షుడు వేనపల్లి శ్రీధరరావు హాజరయ్యారు సందర్భంగా పాఠశాల డైరెక్టర్ బియాల హరిచరణ్ రావు మాట్లాడుతూ విద్యార్థులు నుండి వివిధ వృత్తుల యొక్క ప్రాముఖ్యత తెలుపడం కార్యక్రమం నిర్వహించామని పేర్కొన్నారు నర్సరీ నుండి రెండు క్లాస్ పిల్లల చేత పల్లె వాతావరణంలో పంట పండించే విధానాన్ని రైతుల వేషధారాన్ని చక్కగా చూపించారు కోర్టు నమోనా ప్రదర్శించి దానిలో కేసుల పోలీస్ స్టేషన్ దానిలో జరిగే ఖైదీల విచారణ రెస్టారెంట్ లో వంటల గురించి ఆసుపత్రి లో చేసే చికిత్స ఫైర్ స్టేషన్లు ఎయిర్పోర్టు స్టాండ్ ప్లే స్కూల్ కిష్మార్ట్ బ్యూటీ పార్లర్ లేడీస్ తదితర విషయాలపై విద్యార్థులకు వారి అభిరుచికి తగిన ఒక కార్యక్రమాన్ని వార్దల ఉంటుందని అన్నారు Hmm. oke, okay. thank you, yeah. thank you. దట్ స్కైజ్ ఆర్ లిమిట్ సో స్కైజ్ ఆర్ లిమిట్ బికాస్ ఏదైనా టూరిజం కానీ లేకపోతే స్పెషాలిటీ కానీ పిల్లలు అవి అన్ని రకాల ఈ ఎంప్లాయ్మెంట్స్ అని అన్ని నెక్స్ట్ ఐడికేస్ అవర్ ప్రొఫెషన్ తెచ్చి తెలియజేసుకుంటూ విద్యార్థి విద్యార్థులందరికీ కూడా శుభాశిస్సు తెలియజేస్తున్నాను మీరు చూస్తే ఆల్ ద ప్రొఫెషన్ టు సీ ఇన్ ద ఫ్యూచర్ ఐ రిక్వెస్ట్ అవర్ బిలవడ్ హరి సార్ టు అడ్రస్ ద గ్యాదరింగ్ అండ్ వన్ టు ద స్టేజ్ వన్ టు ద స్టేజ్ లెట్స్ ఎవ్రీబడి వెల్కమ్ దేమ్ It is the a wonderful and joyful. I'm very thank you to stand in front of you. First of all, parents, we are inviting all our beloved parents here. Okay. It's a wonderful call arranged by to the building blocks teachers. For my client, we lost eight you know? Yesterday, it's my Lord I Have Do you have doubt about anyone? Yes, my Lord, I have doubt on my friend Raju. Tonight, Raju was absent on the day. Objection, Your Honour. Raju was present on the day. Please take one. do you have any evidence? इस push पर for next speaker. The board has been adjourned. They are standing F yes, I C A, and there is a cell. सेल इन द सेल In the यू there is. Thank you, madam. Good morning, madam. Good morning. Where are you ओके गो। want to hear Captain Madam. Okay, go. We want to go

वरन तेजल हेरा दिस फ्रॉम हेल्पिंग करना और लॉन्ग हैवी बेंडिंग दिस वर्क आप लोगों का धन्यवाद मंगोली कमेंट शो मी फास्ट इट इज ज्योति बिल्डिंग ब्रॉडबैंड एंड इनॉग्रेट आवर रेस्टोरेंट गिवर एक्शन क्लैप फॉर आवर रेस्टोरेंट थैंक यू What do you like to order, ma'am? Can you see the footman in got before ordering something? Sure, ma'am. I will return here in a moment. But I order. Okay. Ready to order, ma'am?

i can get you to pray who asked i want to get out and talk to kind please what is your name jiao send me in jiao oh hey i am the फ प्री किड द्रि टू सिक्स इयर्स किडस वि हॅव इथं औट पासिबल रेडी సో పేరెంట్స్ ముందుకు వచ్చిన తర్వాత టీచర్స్ డిసైడ్ అయ్యారు సార్ పేరెంట్స్ అంతా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తా టీచర్స్ అసలు కాకూడదు సార్ హండ్రెడ్ పర్సెంట్ కోర్టు కానీ పోలీస్ స్టేషన్ కానీ ఈవెన్ కిచెన్ రూమ్ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ ఈవెన్ స్టాండ్ కానీ ఈవెన్ ఐ మీన్ ఎయిర్పోర్ట్ కానీ ఈవెన్ ఫిష్ ఫామ్ కానీ ఏది తీసుకున్నా కానీ ఆ పూజ ఇప్పుడు బ్రాహ్మణ్ ఎంత చక్కటి శ్లోకాలు చెప్పాడు చూడండి సో దిస్ ఈస్ ద ఆఫ్ అవర్ స్కూల్ టీచర్స్ అండ్ కాన్వెంట్ టీచర్స్ జ్యోతి బిల్డింగ్ బ్లాక్స్ స్కూల్ అంటే ది బెస్ట్ స్కూల్ అని చెప్పడానికి దిస్ ఇస్ ద ఎగ్జాంపుల్ లుక్స్ వెరీ సింపుల్ ఏరియా ఆ సింపుల్ ఏరియాలోనే నేను అనుకుంటా జగిత్ ఒక బెస్ట్ స్ప్లాష్ పూల్ స్విమ్మింగ్ పూల్ పట్ రూమ్ ఇంటరాక్టివ్ ప్యానెల్ రూమ్ ఇన్ని ఉన్నటువంటి స్కూల్ ఏదైనా ఉంది అంటే అది జ్యోతి బిల్డింగ్ బస్ ప్లే స్కూల్ నిజంగా ఇక్కడ ఉన్న మదర్స్ అందరికీ నేను స్పెషల్ థ్యాంక్స్ ఎందుకంటే వాళ్ళ కోఆపరేషన్ ఎలా ఉంది అంటే మా టీచర్స్ ఇది చెప్పగానే టక్కున తెచ్చేస్తారు వాళ్ళు ఎందుకు ఏంటి ఇట్లా ఎందుకు మీరు డబ్బులు ఖర్చు అట్లా ఎప్పుడు అడగల మమ్మల్ని నిజంగా ఆ మాతలకి తల్లులందరికీ నేను శిరస్సు వంచి నమస్కారం చెప్తున్నానండి ఎందుకంటే మీ కోఆపరేషన్ లేకపోతే మేము ఏది కానీ సక్సెస్ చేయలేము ఇట్ ఈస్ వెరీ వండర్ఫుల్ కోఆపరేషన్ బై ఆల్ పేరెంట్స్ అండ్ వెరీ వండర్ఫుల్ ప్లానింగ్ బై అవర్ టీచర్స్ ఆ ఇన్ఛార్జెస్ అని మా డైరెక్టర్ రజిత మేడం కానీ అజిత మేడం కానీ మా ప్రమిత మేడం కానీ అదేవిధంగా మా స్టాఫ్ మా టీచర్స్ అంటే వాళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఉంది దాని రిలేటెడ్ వాళ్ళ హస్బెండ్ అందులో కానిస్టేబుల్ కాబట్టి ఆయన అలాగే లా ఆ అమ్మాయి లాలో జాయిన్ అయింది కాబట్టి ఆ అమ్మాయి లా ఆ జడ్జ్ అంటే ఒక కోర్టు డిజైన్ చేయడం కానీ పోలీస్ స్టేషన్ డిజైన్ చేయడం కానీ ప్రతి దీనిలో మా మేడమ్స్ ఎవరు కొంచెం ఇంకా యాక్టివ్ ఉంటారు వాళ్ళకి ఆ బ్యూటీ పార్లర్ అరీ చేశారు ఇక్కడ ఐరన్ అంటే ఇందులో ఒక్కటి లేకుండా ఆర్మీ గేటప్ అయితే అగ్రికల్చర్ ఆ ఫీల్డ్ కూడా చాలా బాగుంది నాట్ ఓన్లీ వన్ ఎవ్రీథింగ్ అంటే ఎవ్రీ వన్ ఎఫర్ట్స్ అండ్ హై స్కూల్ అండ్ ఐఐటి క్యాంపస్ ఇన్ఛార్జెస్ ఎవరింగ్ రియల్లీ ఇట్ ఇస్ వెరీ గ్రేట్ అంటే ఇది ఎందుకు అంటే పిల్లల్లో ఒక అవేర్నెస్ సో ఇన్ని ఉన్నాయా ఇక్కడ ఒకే దగ్గర ఇన్ని స్టాల్స్ ఒక ట్వంటీ స్టాల్స్ వరకు మేము ఇక్కడ ఏర్పాటు చేశాము ఇది ఖచ్చితంగా అంటే అందరికి ఒక బెస్ట్ అవుతుంది ఎందుకంటే వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఏముంటుంది కోర్టులో ఏముంటుంది ఆ డౌట్స్ ఏమి లేకుండా ఇక్కడే ఒక అవేర్నెస్ ఇవ్వడానికి ద చిల్డ్రన్ ఆర్ గోయింగ్ టు స్పీక్ వెల్ ఇంగ్లీష్ వాళ్ళ మైక్లో చక్కగా మాట్లాడతారు మీరు ఏదైనా అడగండి మా పిల్లలు చక్కగా మాట్లాడతారు అట్లా ట్రైన్ చేశారు జస్ట్ బొమ్మలాగా డ్రెస్సెస్ వాళ్ళని ఉంచలేదు అంత మంచి ట్రైనింగ్ ఆ టీచర్స్ ఇచ్చారు నిజంగా వాళ్ళందరినీ మరి మీరు ఖచ్చితంగా విని వాళ్ళని అప్రిషియేట్ చేసి వెళ్లాల్సిందిగా కోరుతూ మరి ఇంత మంచి సపోర్ట్ ఇక్కడ మాకు పేరెంట్ ఉన్న రంజిత్ అంటే ఆయన ఏది అంటే అది పేరెంట్ తీసుకో డ్రాయింగ్ ఒక ఫ్యాకల్టీ లాగా ఇక్కడ ఇన్వాల్వ్ మా మేడం స్వచ్ఛతకు నుండి అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలు తిరిగి చిన్నప్పుడు ఏవైతే ఆడుకుంటూ పాడుకుంటూ తిరిగినటువంటి ఆ ప్రదేశాలు చూసినా ఏవైతే ఉన్నాయో ఇవాళ చిన్నారు చేసిన కృత్యాలు చూస్తే పొలం కన్నుచర్ చూస్తే ఆ యొక్క ఆ యొక్క ఆవుల కర్ణుచలు చూస్తుంటే ఒక గుడిసే కంచి అంట కంచి వేసుకొని బిడ్డలు వస్తుంటే చూచొని కొట్టుకుంటుంటే ఆ యొక్క మైదాన ప్రాంతాన్ని కూడా పల్లె యొక్క ఏదైతే స్వచ్ఛత ఆ యొక్క పిల్లల యొక్క చూపే విధానంలో కూడా చాలా స్వచ్ఛందంగా కనిపిస్తుంది అదేవిధంగా ఆ పల్లెల నుండి ఏడుకి తీసుకొచ్చారు నెక్స్ట్ పట్టణ స్థాయికి తీసుకొచ్చారు పట్టణాల్లో పోలీస్ స్టేషన్ కానీ కోర్టు కానీ డ్రెస్ మెటల్స్ కానీ ఇలా ఒక్కొక్కటి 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 చూపెట్టారు ఆ తదుపరి జిల్లా స్థాయిలో ఏముంటాయో చూపెట్టారు ఆ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో చూపెట్టారు ఈ పిల్లలు అక్కడ కోర్టు ఆ జడ్జి అవన్నీ కూడా హైకోర్టు అవన్నీ కూడా ఏంటి సుప్రీం ఇవన్నీ చూస్తుంటే ఢిల్లీ స్థాయిలో కూడా మన పిల్లలు చూపెట్టారు ఎక్కడే కాదు బిల్డింగ్ ప్లాక్స్ మన జ్యోతి బిల్డింగ్ ప్లాక్ స్టూడెంట్స్ ఒక పల్లె నుండి ఢిల్లీకి వెళ్ళారు ఒక పల్లె నిజంగా ఇంత మంచి స్ఫూర్తిని తీసుకురావడానికి పిల్లల్లో ఇంత నైపుణ్యం తీసుకురావడానికి కృషి చేసినటువంటి నిజ ఉపాధ్యాయ బృందాలందరూ కూడా పేరు పేరున నిజంగా నా నమస్కారం తెలిస్తున్నాను అదేవిధంగా ఇంత మంచిగా మీరు మాకు వెన్నట్టు ఉంటూ ఎప్పుడు ఏది కావాలన్నా వారికి తోడ్పడుతూ మీ చిన్నారు చాలా ముగ్ధులుగా తయారు చేస్తూ వాళ్ళ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా పోషక మహాషులందరూ కూడా శిరస్సు నమస్కారం తెలియజేసుకుంటున్నాను మీ ఆదురామాలను ఎప్పుడు ఇలాగనే ఉండాలి ఇంకా కూడా మంచి పోగ్రామ్స్ ముందు ముందుకు వెళ్తాం హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ మన రాష్ట్రంలోనే ఇంత మంచి ప్రోగ్రామ్ ఎక్కడ కూడా చేయరండి హండ్రెడ్ పర్సెంట్ అంటే గ్రామీణ స్థాయిలో ఉన్న స్థాయి నుండి ఢిల్లీ స్థాయి వరకు కూడా ఇంత మంచి కడుగుదా చూపెట్టేది ఎక్కడా లేదు దట్ ఈస్ క్రెడిట్ కోస్ట్ బిల్డింగ్ బ్లాక్ ఉపాధ్యాయ అందరికీ కూడా అండ్ థ్యాంక్ ఫుల్ టు వెరీ థ్యాంక్ ఫుల్ ఫస్ట్ పేరెంట్స్ అండ్ రియల్లీ చాలా కోఆపరేట్ చేశారు పిల్లల్ని రెడీ చేసి మార్నింగ్ రెడీ చేసి ఈ టైం వరకు పంపించారు మాకు చాలా కోఆపరేషన్ ఇస్తున్నారు ఇలాగే మాకు కోఆపరేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఫస్ట్ థ్యాంక్ఫుల్ టు బిల్డింగ్ స్టాఫ్ అండ్ రియల్లీ వాళ్ళకి కూడా మీరు అవగాహన కల్పించారు రియలీ థ్యాంక్ఫుల్ టు స్పెషల్లీ స్టాఫ్ అండ్ మేనేజ్మెంట్ అండ్ స్పెషల్లీ థ్యాంక్స్ టు పేరెంట్స్ ఇలాగే మాకు చేయాలని కోరుకుంటున్నారు మా వారికి ఇక్కడ వరకు వచ్చి ప్రతిదీ వీడియో తీస్తూ మాకు షేర్ చేస్తున్నారు రియల్లీ థ్యాంక్ఫుల్ టు మీడియా